ఏంటి ఎలా ఉంది? ఏంటా
మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదండి. మాది పెడన 11వ వార్డు. అసలు పట్టించుకునే వాళ్ళు లేదు. పడిపోయారో ఉన్నారు, అసలు వాళ్ళు బతుకుతున్నారో బతుకుతున్నారో కూడా అసలు ఒక్కరు వచ్చి మమ్మల్ని మూసి చూసిన వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు.
అసలు ఏ అధికారి రాలేదా?
అసలు ఏది కూడా రావట్లేదు. జగన్ వచ్చిన కాంచి పాపం అప్పుడు చాలా మంది పైకి లేచారు, బతికారు. ఈయన గెలిచిన కాంచి అసలు ఏమి కూడా మమ్మల్ని చూసేవాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. మరి మీరు సహాయం చేయండి మాకు ఎవరన్నా అని వచ్చామండి, మాకు మాట్లాడదామని ఇట్టగా జగన్ గారికి చెప్దామని వచ్చాము ఇట్టగా.
జగన్ గారికి చెప్తాను వచ్చారా? అప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎవరు రాలేదు అధికారులు?
ఎవరూ రాలేదండి, ఎవరు రాలే, ఎవరు కూడా మాకు ఏ సాయం కూడా చేయలేదండి. ఉన్నోళ్ళు ఉన్నోళ్ళకే ఇస్తున్నారు, చేసే వాళ్ళకే ఉన్నోళ్ళకే రాస్తున్నారు, కానీ పేదోళ్ళని ఒక్కరు పట్టించుకోవట్లా.
పేదలకి ఏం లేదు కూటమి హయాంలో.
ఏమీ లేదండి, ఏమీ లేదు. మా ఇల్లు కారిపోతున్నాయి, పడిపోతున్నాయి, అయినా సరే పట్టించుకునే వాళ్ళు లేరు. ఒక్కరు వచ్చి గాలివాన వచ్చి ఇళ్ళల్లో అలాగే పడుకున్నామండి, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని.
అప్పా
అయినా కూడా ఒక్కరు కూడా ఇప్పటికి రాలేదు. వెళ్ళి అడిగితేను మేము రావు అని బియ్యం ఒకటి ఇచ్చారండి. అది కార్డు మీద ఇచ్చే బియ్యమే ఇచ్చారు మాకు. అవి మటుకే వచ్చినాయండి, మాకు ఏవి కూడా రాలేదండి, ఇవ్వలేదండి, ఏమీ కూడా ఇవ్వలేదు మాకు.
డబ్బులు లేదా? మరేంటి చంద్రబాబు నాయుడు గారు ఇట్లా నిరాశ్రితులకి 10,000 అది 5,000 2,000 ఇస్తామని చెప్పారు.
మాకు మాత్రం ఏది వేయలేదండి.
మీ పేరు చెప్పుకున్నారు అని తిన్నారేమో చూడండి.
ఎవరు ఏవో తిన్నారో మాకు తెలియదండి. మాకు చదువులు లేవు, ఏమి లేవు. 3 ఆఫీసులు తిరిగాం, ఎవ్వరూ కూడా ఏమీ చేయలేదండి మాకు.
వెళ్ళి అధికారులు అడిగారా ఏంటి మాకు మరి చంద్రబాబు నాయుడు గారు 3,000 ప్రకటించారు కదా, ఎలా ఇల్లు కాలిపోయేవాళ్ళు కానీ
వెళ్ళామండి మొన్న అధికారులు ఎదిగాం. వెళ్తేనండి డబ్బులు ఇయ్యలేదండి మాకు. ఇవ్వము అన్నారండి, ఇవ్వని చెప్పేశారండి మాకు. అసలు ఏవి కూడా రాలా మాకు, అసలు ఏవి కూడా.
చెప్పేశారు. ఎంతమంది ఉన్నారమ్మా ఆ కాలనీలో? మనం
ఉంటారండి 300 మంది దాకా ఉంటారండి.
జనం
పిల్ల జలతో ఉంటారండి, 300 మంది దాకా ఉంటారు.
300 ఉన్న జనాభాను కూడా పట్టించుకోవాలి కూటమి ప్రభుత్వం.
పట్టించుకోవట్లే అసలు, ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు లేరు.
అసలు అమ్మ జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేదమ్మా మీకు?
బాగుందండి, చాలా బాగుంది. జగన్ గారు ఉన్నప్పుడు ఒక్క నోటు కూడా ఏది లేదు. ఆయన ఉన్నప్పుడు బాగా కూడా బాగున్నారండి. ఇప్పుడు ఈయన గెలిచిన కానీ అసలు మాకు ఏ పదవి రావట్లేదు, ఏవి కూడా రావట్లేదండి.
ఏంటి అసలు 6 గ్యారెంటీ పూర్తి చేశాను అంటున్నాడుగా చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళు అలాగే చెప్పుకుంటున్నారండి, అలాగే చెప్పుకుంటారు, ఏయో వస్తాయని.
ఓకే.